భారతీయ జనతా పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి, పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, అనపర్తి నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పలు గ్రామాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామాల్లో నిర్వహిస్తున్న రోడ్ షోకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. నియోజకవర్గం పరిధిలోని పులగర్త, పెడపర్తి, కుతుకులూరు, రామవరం, మహేంద్రవాడ, పొలమూరు, అనపర్తి, దుప్పలపూడి, పీరా రామచంద్రాపురంలో ప్రచార రథంపై దగ్గుబాటి పురంధేశ్వరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రోడ్ షోకు విచ్చేసిన వారిపై పార్టీ నాయకులు, ప్రజలు పూలవర్షం కురిపించారు. దారి పొడుగునా భారీ గజమాలలు వేసి ఘనంగా స్వాగతించారు. స్థానికంగా ఉన్న ఆలయాల్లో వారు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. అక్కడ భోజన విరామం అనంతరం వీరంపాళెం, జి దొంతమూరు, అచ్యుతాపురం, కీలకొలను, ముకుందవరం, రంగపేట, వడిసలేరు, ఎస్టీ రాజాపురం గ్రామాల్లో పర్యటించారు. దగ్గుబాటి మాట్లాడుతూ దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ పాలనకు అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వాదం లభిస్తోందన్నారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడితే డబుల్ ఇంజన్ సర్కార్తో అభివృద్ధికి మరింత దోహదపడుతుందన్నారు. ప్రజలందరూ ఎన్డీఏ కూటమి పార్టీలకు మద్దతిచ్చి ఎన్నికల్లో ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు చూపుతున్న ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలిపారు.